సుప్రీం కోర్టు ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ అమార్ దవాయ్ పై సనాతన ధర్మం పేరిట జరిగినటువంటి దాడిని తెలంగాణ ప్రోగ్రెసివ్ టీచర్స్ ఫెడరేషన్ సిద్దిపేట జిల్లా శాఖ పక్షా ఖండిస్తూ ఈ దాడి వెనుక కేంద్ర ప్రభుత్వ పెద్దల ఆస్త ఉందని ఆరోపిస్తూ ఈ దాడికి కేంద్ర ప్రభుత్వం బాధ్యత వహించాలని సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం ఇకపోతే దాడి జరిగినటువంటి నేపథ్యాన్ని కానీ దా దాడి జరిగినటువంటి సందర్భాన్ని కానీ పరిశీలిస్తే ఒక అట్టడుగు వర్గానికి చెందినటువంటి వ్యక్తి ఒక అత్యున్నత న్యాయస్థానం పీఠం పై కూర్చోవడం సహించలేక జీర్ణించుకోలేక కొంతమంది కుట్రతోటి ఈ రకమైన దాడులకు పాల్పడుతున్నారు ప్రజాస్వామ్య వ్యవస్థలో ఇది హేయమైన చర్య ప్రజాస్వామ్య వ్యవస్థలో ప్రజా ప్రతి సమస్యను పరిష్కరించుకోవడానికి ఒక సిస్టమ్ ఉంటుంది ఇవాళ సిస్టమ్ ను ఫాలో కాకుండా అసహనంగా సహనం కోల్పోయి జరిపినటువంటి దాడి ఇది భారతదేశ న్యాయ వ్యవస్థలో చీకటి దినంగా మేము పరిగణిస్తున్నాం ఇకపోతే ఒక్కసారి మనం ఆ దాడి ఘటనకు సంబంధించిన విషయాలకు ఒక నిమిషం వెళ్దాం ఈ దాడి ఘటన అనేది దాడి ఘటనకు కారణమైనటువంటి అంశం అనేది ఒక టెంపుల్ కు సంబంధించింది ఈ టెంపుల్ అనేది మధ్యప్రదేశ్ లో ఉంటుంది ఇక్కడ పిటిషన్ దారు మధ్యప్రదేశ్ హైకోర్టు కానీ లేకపోతే టెంపుల్ ఉన్నటువంటి ఆ మధ్యప్రదేశ్ జిల్లా కోర్టులో బిల్ అయ్యకుండా ఆ రాష్ట్ర హైకోర్టులో బిల్ అయ్యకుండా సంబంధిత దేవాదాయ శాఖను సంప్రదించకుండా సంబంధిత ఆర్కియాలజీ డిపార్ట్మెంట్ ను సంప్రదించకుండా కేవలం ఒక దురుద్దేశంతో అత్యున్నత న్యాయస్థానం పీఠం మీద ఒక ఆ భారత న్యాయస్థానం వైపు తీసుకొచ్చిండు గతంలో కూడా ఈ బిల్ ఇంతకుముందు పనిచేసినటువంటి న్యాయస్థానం దగ్గర తీసుకొస్తే తాను నిర్బంధంగా ఇది ఆర్కియాలజీ డిపార్ట్మెంట్ కు సంబంధించిన ఇష్యూ కాబట్టి మీరు అక్కడికే వెళ్ళండి అని దాన్ని కొట్టిపారేసిండు కానీ ఒక అంటరాని కులానికి చెందినటువంటి ఒక వ్యక్తి అత్యున్నత న్యాయస్థానం చేతిలో కూర్చోవడం జీర్ణించుకోలేక ఇక్కడ మతోన్మాదం పేరిట సనాతన ధర్మం పేరిట కొన్ని శక్తులు ఎలాగైనా ఈ జడ్జిని వివాదాస్పదం చేసి ఈ చేతి నుంచి తప్పించాలని ఒక కుట్రపూరితంగా అయినా ఇవాళ ఈ దాడి చేశారని మేము తీవ్రంగా దీన్ని పరిగణిస్తున్నాం ఇప్పటికైనా దేశంలోని ప్రజాస్వామ్య శక్తులన్నీ కూడా ఆలోచన చేయాలి